తనను రాజకీయంగా ఎదుర్కోలేక వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారని కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని రామల్లకోట గ్రామానికి చెందిన తెలుగుదేశం నేత రామకృష్ణచారి ఆరోపించారు. సోమవారం ఆయన గ్రామంలోని ప్రముఖ ప్రసిద్ధ దేవాలయం శ్రీవనం లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో పచ్చరబండ ఎక్కి గ్రామంలో జరుగుతున్న విషయాలకు తనకు ఎలాంటి సంబంధం లేదని ఆయన ప్రమాణం చేశారు. తాను ఎవరి మీద దాడి చేయించలేదని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. గ్రామానికి చెందిన ఒక వ్యక్తి తనపై లేనిపోని అవాకులు చవాకులు పేలుతున్నారని తెలిపారు. తాను గ్రామంలో పెద్ద మనిషిగా ఉన్నానని, దీనిని జీర్ణించుకోలేక కొద్ది మంది తనని వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నాది రామల్లకోట, నేను రామస్వామి నా పేరు. నేను ఎక్స్ సర్పంచ్ను. మా ఊళ్ళో ఇటువంటి మాస్కులు గీసుకులు పెట్టుకొని ఎప్పుడు ఇట్లాంటి గొడవలు లేవు. పెద్ద గ్రామం, ప్రశాంతమైన గ్రామము. ఇవేది ఇప్పుడు కొత్తగా ఇవి సృష్టిస్తున్నారు. మా
నా పేరు రామకృష్ణాచారి. రామల్లకోట గ్రామంలో ఒక పెద్ద మనిషిగా నేను ఉన్నాను. 2 రోజుల క్రితం శశికళాధరప్ప అనే వ్యక్తిని కొన్ని కారణాల వల్ల, ఆయన చేసుకునే పనుల వల్ల కొట్టడం జరిగింది. ఆ అభియోగం ఆ వ్యక్తి నా మీద చేస్తున్నాడు. ఆచార్య నన్ను కొట్టించినాడు, ఆచార్య వల్ల నేను ఇబ్బంది పడుతున్నా అనే అభియోగం నా మీద చేస్తున్నాడు. ఆ గొడవకు నాకు ఎలాంటి సంబంధం లేదని వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్న పవిత్రమైన పచ్చబండ మీద ప్రమాణం చేసి చెప్తున్నా నేను. మళ్ళా మరుసటి రోజు రాత్రి అతని భార్యని ఎవరో కొట్టారు, గుర్తు తెలియని వ్యక్తులు, అది ఆచార్య కొట్టించినాడు అని అభియోగం చేస్తున్నాడు. నిజంగా నీ భార్యని కొట్టింటే ఆచార్య అనే వ్యక్తి చేసినాడంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పిలుచుకొని నువ్వు, లేదంటే వాళ్ళ దగ్గర వెళ్ళి నువ్వు కంప్లైంట్ ఇచ్చి ఎవరున్నారో వాళ్ళు విచారిస్తారు, ఎవరు కొట్టినారు నీ భార్య అనేది వారే తెలుస్తారు. నిన్ను నేను కొట్టించినా అంటే డిపార్ట్మెంట్కి నన్ను అప్పచెప్పు, నిజానిజాలు వాళ్ళే తెలుస్తారు. కొట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళు ఏ కారణం చేత కొట్టినారో వాళ్ళే చెప్తారు. అనవసరంగా నా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నాడు శశి అనే వ్యక్తి. ఆ పిల్లని వల్ల కూడా నాకు ఇబ్బంది ఉంది. ఆ పిల్లడు కత్తులు పెట్టుకొని తిరుగుతున్నాడు. ఆ కత్తులు పెట్టుకొని తిరిగే విషయం కూడా మా గ్రామంలో పెద్ద మనుషులు కూడా చూసినారు. రాజకీయంగా దురుద్దేశంతో నా ఇమేజ్ డ్యామేజ్ చేయాలని ఆ పిల్లోడు చేసే ప్రయత్నం, అబద్ధాలు, మోసాలు, నా మీదకి మందిని రెచ్చగొట్టడము, ఇట్లాంటి పనులు చేస్తున్నాడు. దయచేసి రామల్లకోట ప్రజలు కూడా గమనించండి, ఏం జరుగుతుంది ఊర్లో అనేది అందరూ గమనించండి. ఒకరిని ఇబ్బంది పెట్టే సంస్కృతి నాది కాదు. ఏదన్నా ఉంటే నేను 10 మందికి సాయం చేసిన వ్యక్తిని.
ఈ రోజు వరకు కూడా నా ఇంటికి నా దగ్గర అవసరం ఉందని ఎవరు వచ్చినా కూడా నేను సాయం చేసి అందరినీ దగ్గర తీసిన వ్యక్తిని నేను. ఊరు విషయం కావచ్చు, ప్రజల విషయం కావచ్చు. ఆ పిల్లోడు కూడా నా సహచరుడే. ఆ పిల్లోని మీద చెడు ప్రయోగం చేయాల్సిన అవసరం నాకేముంది? అది నా సంస్కృతి కాదు, నా పద్ధతి కాదు. దయచేసి ఆ ప్రజలలో అంతా గమనించండి, రామల్లకోట ప్రజలు కూడా. నేను చెప్పేది ఒకటే, అబద్ధానికి దయచేసి ఊడిగం చేయొద్దండి. ఎవరో నలుగురిని పెట్టుకొని కావాలని నన్ను తిట్టించి మీడియా ముందర దుష్ప్రచారం చేస్తున్నావు నువ్వు. అది నీకు ఎంతవరకు కరెక్టు? ఇది కాదు కదా కరెక్టు. నిజమేందో ఇట్లా నేను చెప్తున్నా, నువ్వు వచ్చి చెప్పు, నీ భార్య పిల్లలు తీసుకొని వచ్చి నేనే కొట్టించినానని. అది ఏదో నేను కొట్టించింటే, నేను చేసింటే అది నాకు ఈ భగవంతుడే వెంకటేశ్వర స్వామి చూస్తాడు. అందరికీ నమస్కారం. రామల్లకోట గ్రామ ప్రజలకల్లా నమస్కారం.
సార్ నాది రామల్లకోట. సార్ నాది రామల్లకోట, నా పేరు వెంకటరాముడు. ఇంతకుముందు కూడా ఎలక్షన్లు జరిగిపోయిన కొన్ని రోజులకే నన్ను ఎవరో కొడుతున్నారు చేస్తున్నారు అని ఆ పిల్లోడు వచ్చి అంతా ఫస్ట్ మీట్ పెడుతుంటే ఎవరు కొట్టినారు నిన్నే అందరూ ప్రజలు అటు పోయి పోతే ఏమో గలాట జరుగుతుందేమో అని నేను కూడా పోయినా. నాకు పోతే నేను గడ్డకు శశి కొంచెం గడ్డకు రా నిజం మాట్లాడాలంటే గడ్డకు వచ్చినాడు. నా వద్దకు ఏమొచ్చినాడు, ఏంది ఇటు అంతా పిల్ల పిల్ల మొరకాలు చేయబాకండి, ఇది చిన్నగా పోయి పెద్దగా అవుతుంది మన ఊర్లో, ఇటాటి మాట్లాడి ఇటాటి మాత్రం సేవాకు చేసి అంతాకల్లా అంత పిల్లలంతా ఒక 10-15 మంది పిల్లలు వద్దికి వచ్చిరి. వద్దికి వస్తాకల్లా ఆ పిల్లోడు ఏదో పడి నన్ను ఏమైనా కొడతారేమని ఎట్లా ఇప్పుడు కూడా పిడిబాకు తీసి బయటికి పెట్టా. ఏంది నీకే తిక్కనా పిడిబాకు పెట్టడం బయట పెట్టడం అంటే నీకు అంత స్నేహతమైందా, లోకం ఏమనుకుంటారు, ఇటాటి మంచిదిగా చూడు చేసి అని ఆ పిల్లోనికి చెప్పి నచ్చ చెప్పి ఇంటికి తోలుకొచ్చి అన్నీ నేను ఉప్పర షేక్ అనే పిల్లోడు ఇద్దరం పోయి నచ్చ చెప్పి మా ఇంటికి మేము పోయినాం సార్. అది దీంట్లో జరిగిన విషయం.